నమస్తే. శివాలయాల్లో రుద్రం చమకము నమకము చదువుతుంటారు కదా. చమకం అయితే శ్రావచ్చమే శృతిచ్చమే జ్యోతిచ్చమే సువచ్చమే అంటే దాని అర్థం కొద్దిగా చెప్తాను మిగతా చమకానికి కూడా. ఇప్పుడు దీనికి అర్థం ఏంటంటే విని వినిపించే శక్తి సామర్థ్యము ప్రకాశము స్వర్గము నాకు కలుగుగాక అనే అర్థము. ఇంకా ప్రాణచ్చమే పానచ్చమే వ్యానచ్చమే సువచ్చమే అంటే ప్రాణవాయువు, అపానవాయువు, వ్యానవాయువు, ప్రాణపానాది వృత్తులు కలవాయువు నాకు కలుగుగాక అనే అర్థము. చిత్తం చ మా ఆధీనంచమే వాక్పచ్చమే మనచ్చమే అంటే అర్థము మనస్సును జనించిన జ్ఞానము, మనోజ్ఞానముచే సర్వదా ఇంద్రియములను గోచరించు ద్రవ్యము, వాక్కు, మనస్సు నాకు కలుగుగాక అని అర్థము. చక్షుచ్చమే శ్రోత్రం చ మే దక్షచ్చ మే బలం చ మా ఓజచ్చ మే అంటే అర్థం ఏంటంటే నేత్రము, చెవి జ్ఞానేంద్రియములకు కర్మేంద్రియములకు చెందిన నేర్పు బల హేతువగు అష్టమ ధాతువులు నీ వలన నాకు కలుగుగాక అని అర్థం. సహాచమ ఆయుచ్చమే జరాచమ ఆయుచ్చమ ఆత్మాచమే అంటే శత్రువును పరాభవింపజేసే శక్తి, ఆయుర్దాయము, ఆయుష్ తగ్గి చర్మములు ముడతబడి జుత్తు పండే స్థితి, శాస్త్ర ప్రసిద్ధ పరమాత్మయును నాకు నీ వలన కలుగుగాక అని అర్థం. అంటే శత్రువుని జయింపగలిగే శక్తిని, అలానే మనము ఆయుష్ పెరగకుండా ఈ విధంగా అవుతుంది, అలాంటి శక్తిని నాకు ప్రసాదించు అని అర్థం. తనూచమే శర్మచమే వర్మచమే అంటే చక్కని శరీరము, సుఖము, శరీరమును రక్షించు కవచాధికములు నాకు నీ వలన కలుగుగాక తండ్రి అని అర్థం. అంగానిచమే స్థానిచమే పరోంగిష్టమే శరీరాణి చమే అంటే అర్థం ఏంటంటే సంపూర్ణమైన అవయవములు, ఆయా అవయవములలో బలమైన ఎముకలు, వేళ్ళు మొదలైన వాని కణువులు, కణుపులు, ఇది వరకు చెప్పని శరీరం యొక్క అవయవములు నాకు నీ వలన కలుగుగాక. ఎంత అర్థం ఉందో చూసారా?
జ్యేష్ఠం చ మ ఆధిపత్యంచ మే మన్యుంచ మే మే భామచ్చ మే అంటే అర్థం ఏంటంటే అందరిలోకి మంచి పేరు, అన్నింటిలో ఉత్తమ తత్వము, ప్రభుత్వము, మనసులో కోపము, బాహ్య కోపము నాకు కలుగుగాక అని అర్థం అన్నమాట. అమచ్చమే బంబచ్చమే జేమాచమే మహిమాచమే అంటే అప్రమేయత్వము, చల్లని తీయని నీరు జయించే సామర్థ్యము, గొప్పతనము నాకు నీ వలన కలుగుగాక అని అర్థం అన్నమాట. వరిమాచమే ప్రతిమాచమే వర్మాచమే ద్రాయుఘాయచమే అంటే అర్థం ఏంటంటే పూజ్యత్వము అంటే పూజ చేసే సామర్థ్యాన్ని, అలాగే గృహము, పొలము ఇటువంటి వాని అతిశయము, శరీరము, సంతానము అవిచ్ఛిన్నముగా ఉండి వంశాభివృద్ధి నాకు కలుగుగాక అని అర్థం. ఇంకా వృద్ధంచమే వృద్ధిచ్చమే సత్యంచమే శ్రద్ధాచమే అంటే ఉత్తిష్టమైన అన్నమా అధికమైన ధనము, విద్యాదులకు చెందిన గుణములచే కలిగిన గొప్పతనము, సత్యము, పరలోకము కలదను బుద్ధి నాకు కలుగుగాక అంటే తప్పులు చేయకూడదు అనే బుద్ధిని నాకు కలిగించుగాక అని అర్థం. జగచ్చమే ధనంచమే వసిచ్చమే త్విషిచ్చమే అంటే అర్థం ఏంటంటే గోవులు మొదలైన ధనమును, బంగారము మొదలైన ధనము, అందరూ స్వాధీనులై ఉండుట, దేహకాంతి నాకు కలుగుగాక అని అర్థం. క్రీడాచమే మోదచ్చమే జాతం చమే జనిష్యమాణంచమే అంటే నాకు ఆటలాడే శక్తిని దాని వలన కలిగే అంటే ఆరోగ్యం అనమాట. దాని వలన కలిగే ఆనందము, ఇది వరలో పుట్టిన సంతానము, పుట్టబోవు సంతానము నాకు కలుగుగాక. సూక్తంచమే సుకృతం చమే విత్తం చమే వేద్యం చమే అంటే అర్థం ఏంటంటే రుక్కుల సమూహము, పుణ్యము, పూర్వలబ్ధమైన ధనము అంటే మన పెద్దల ధనము, ఇకమైన పొందదగిన ద్రవ్యం మన పిల్లల వలన మనకు సుఖము నాకు కలుగుగాక అని.